సినీ ఇండస్ట్రీలో పేరు తెచ్చుకోవాలంటే టాలెంట్ తో పాటు అదృష్టం కూడా ఉండాలి. ఎంతో లక్ ఉంటే తప్ప ఆడియన్స్ లో ఫేమ్ సంపాదించుకోలేం. కానీ కొందరు మాత్రం అలా వచ్చిన ఫేమ్ ను అడ్డు పెట్టుకుని పనికి మాలిన పనులు చాలా చేస్తారు. రీసెంట్ గా అలా చేసే ముగ్గురు స్టార్స్ జైలు పాలయ్యారు. ఒకే జైలుకు వచ్చి జైల్ మేట్స్ కూడా అయ్యారు. వాళ్లే Bigg Boss season seven winner Pallavi Prashanth, పక్కింటి కుర్రాడుగా ఫేమస్ అయిన చందు, పుష్పతో కేశవగా మంచి పేరు తెచ్చుకున్న జగదీష్. ఓ అమ్మాయి ఆత్మహత్యకు కారణమై కేశవ జైలు పాలయ్యాడు. దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. ఇక పక్కింటికుర్రాడు సిరీస్ తో యూట్యూబ్ లో మంచి పేరు తెచ్చుకున్న చందుకు కూడా ఇదే గతి పట్టింది. మనోడు మరో అడుగు ముందుకేసి తన ఫేమ్ ను అడ్డు పెట్టుకుని ఓ అమ్మాయిని మోసం చేశాడు. ప్రేమ పేరుతో తనను వాడుకుని మోసం చేశాడంటూ చందు మీద ఆ యువతి కేసు పెట్టింది. దీంతో దర్యాప్తు చేసిన పోలీసులు చందును అరెస్ట్ చేశారు. ప్రస్తుతం చందు కూడా పోలీసు రిమాండ్ లో చంచల్గూడ జైల్లోనే ఉన్నాడు. ఇక ఫైనల్ గా Bigg Boss season seven title win అయిన pallavi prashanth బయటికి వచ్చాక చేసిన రచ్చ అంతా ఇంత కాదు. అదేదో దేశానికి పెద్ద మేలు చేసినట్టు రోడ్డుపై నానా హంగామా చేశాడు. అతన్ని చూసి అతని సో కాల్డ్ ఫ్యాన్స్ కూడా రెచ్చిపోయారు. ప్రశాంత్ కంటే ఒక అడుగు ముందుకు వేసి అవి ఇవి పగలగొట్టారు కూడా. దీంతో పోలీసులు వాళ్ళను లోపలేశారు. ఈ రచ్చ మొత్తానికి కారణమైన ప్రశాంత్ ను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న ప్రశాంత్ కూడా చంచల్గూడ జైల్లోనే ఉన్నాడు. ఇలా ఫేమ్ చూసుకుని ఓవర్ యాక్షన్ చేసిన ముగ్గురికి ఇప్పుడు చంచల్గూడ కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. అంతే, ఇక వీళ్ల ముగ్గురిని ఇంటర్నెట్ లో ఆడుకున్నారు నెటిజన్లు. ఈ ముగ్గురు జైల్లో కలిస్తే ఎలా ఉంటుంది, ఏం మాట్లాడుకుంటారు అనే విషయాలపై మీమ్స్ వేసి రచ్చలేపుతున్నారు. ఒకరి దరిద్రాన్ని ఒకరు షేర్ చేసుకుంటున్న వీడియోలు ఎడిట్ చేసి ముగ్గురి పరువు తీసేస్తున్నారు.